నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఏపీలో చాలా పాపులర్ బిజినెస్ మ్యాన్, అట్లాగే TDP పొలిటికల్ లీడర్గా గల్లా జయదేవ్ రెండు వేల పద్నాలుగు నుంచి రాజకీయాలు చాలా చురుగ్గా ఉన్నారు. అట్లాంటి సందర్భాల్లో రెండుసార్లు TDP నుంచి గుంటూరు ఎంపీగా కూడా ఎన్నికైనటువంటి గల్లా జయదేవ్ ఆయన ఈసారి మాత్రం అంటే మొన్నటి ఎన్నికల్లో పోటీ చేయనటువంటి పరిస్థితి. సో గల్లా జయదేవ్ ఇటీవల మాట్లాడుతూ నేను రాజకీయాల నుంచి వదిలేస్తున్నా, వచ్చే ఎన్నికల్లో పోటీ చేయను అంటూ కూడా కుండబద్దలు కొట్టారు. మరోవైపు వ్యాపారవేత్తగా రాజకీయాలు వ్యాపారం రెండింటినీ కూడా కొంత బ్యాలెన్స్ చేయటం కొంత కష్టతరంగా మారిందంటూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. ఇక ప్రజల కోసం పోరాడినటువంటి చరిత్ర నా కుటుంబానికి ఉంది, కానీ నేను ఒక విషయం పైన దృష్టి పెట్టగలను అంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. మరోవైపు పెట్టుబడులు పెట్టడం, ఆవిష్కరణలు చేయటం, ఉద్యోగాలు సృష్టించడం, సంపద సృష్టించడం ద్వారా ఖచ్చితంగా భారతదేశానికి సహాయం చేస్తూనే ఉంటాను, కానీ నేను మాత్రం రాజకీయాల్లో ఉండనంటూ కూడా ఆయన స్పష్టం చేశారు. సో రెండు సార్లు పోటీ చేస్తే రెండు సార్లు కూడా ఆయన గెలిచి అందరినీ ఆశ్చర్యానికి గురి చేశారు. మరోవైపు గల్లా పొలిటికల్ ఫ్యామిలీ గురించి ఒకసారి చూసుకుంటే గల్లా తల్లిగా ఉన్నటువంటి గల్లా జయదేవ్ కూడా, అంటే గల్లా అరుణకుమారి కూడా మాజీ మంత్రిగా ఉన్నారు. సో ఒకసారి ఆయన పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కూడా చూసుకుంటే గల్లా జయదేవ్ తల్లి గల్లా అరుణకుమార్ కూడా మాజీ మంత్రి. ఆమె బాటలోనే నడవాలని పొలిటికల్స్లోకి కొంత ఎంట్రీ ఇచ్చారు గల్లా జయదేవ్. అయితే పదేళ్ల పాటు పార్లమెంట్లో ఆంధ్రప్రదేశ్ గళాన్ని తనదైనటువంటి శైలిలో వినిపించారు. పెద్ద ఎత్తున కొంత బడ్జెట్ విషయంలో కానీ అనేక కీలక అంశాల్లో తనదైనటువంటి వ్యవహార శైలిలో పార్లమెంట్లో దూసుకెళ్లారు. పదేళ్ల పాటు పార్లమెంట్లో తన గళం వినిపించినటువంటి నేపథ్యం. కానీ వ్యాపారాన్ని దీన్ని రెండింటిని మేనేజ్ చేయడం కష్టమని భావించినటువంటి ఆయన పాలిటిక్స్ నుంచి బయటకు వచ్చినట్టుగా ఖచ్చితంగా చెప్పుకుంటున్నారు. మరోవైపు ఘట్టమనేని పద్మావతిని జయదేవ్ పెళ్లి చేసుకున్నారు. అందుకే మహేష్ బాబు ఈయనకు బావ వరుస అవుతారు. మరోవైపు గల్లా జయదేవ్ పార్లమెంట్ స్పీచ్లకు కూడా పెద్ద ఎత్తున రెస్పాన్స్ విపరీతంగా ఉంటుంది ప్రజల్లో. ఎందుకంటే భారతదేశంలో బాగా హైలైట్ అవుతాయి గల్లా జయదేవ్ స్పీచ్లు అని చెప్పుకోవాలి. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి ఏడవ తారీఖున లోక్సభలో ఆంధ్రప్రదేశ్కు బడ్జెట్లో అన్యాయం జరిగిందని గల్లా జయదేవ్ పెద్ద ఎత్తున దూకుడుగా మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినటువంటి నిధుల కంటే బాహుబలి సినిమా ఎక్కువ వసూలు రాబట్టిందంటూ కూడా ఆయన్ని కేంద్రాన్ని పెద్ద ఎత్తున ఏకిపారేసినటువంటి పరిస్థితి. అంటే మోదీ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోలేదంటూ కూడా ఆయన ఆరోపించారు. రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్కు గత నాలుగేళ్లలో ప్రభుత్వం ఏమీ చేయలేదంటూ కూడా ఆనాడు ప్రశ్నించారు. అయితే పదహారు నిమిషాల పాటు సాగినటువంటి తన ప్రసంగంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తోందని, వాగ్దానాల విషయంలో జాప్యం చేస్తోందంటూ కూడా జయదేవ్ తీవ్రంగా విమర్శించారు. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎందుకు న్యాయం జరగదో ఆర్థిక మంత్రి ప్రధానిని వివరించాలంటూ కూడా పెద్ద ఎత్తున డిమాండ్ చేసి ఆ రోజు పార్లమెంట్లో తనదైనటువంటి శైలిలో దూకుడుగా ఉన్నటువంటి పరిస్థితి. ఇంత బాగా మాట్లాడే గల్లా జయదేవ్ ఏపీ పాలిటిక్స్ నుంచి తప్పుకోవడం చాలా వరకు బాధాకరం అనేది ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క అభిప్రాయం. వాస్తవానికి గల్లా జయదేవ్ కొంత వ్యాపారాలు రాజకీయాలు రెండూ సమంగా చూసుకోలేక తప్పుకుంటున్నట్టుగా ప్రకటించినప్పటికీ కూడా దాని వెనకాల ఇతర కారణం లేకపోలేదు. ఎందుకంటే గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీవ్ర స్థాయిలో అనేక ఇబ్బందులకు, తమ వ్యాపారాలకు కూడా మూలాలను దెబ్బతీసే విధంగా కొంత ఇబ్బందులకు గురి చేసినటువంటి నేపథ్యంలోనే ఈయన ఇవాళ శాశ్వతంగా రాజకీయాలు గుడ్ బై చెప్తున్నట్టుగా కూడా స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. మొత్తం మీద అయితే మాత్రం పొలిటికల్గా గల్లా జయదేవ్ కుటుంబానికి ఎండ్ కార్డ్ పడినట్టుగానే భావించాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. ఎందుకంటే గల్లా జయదేవ్ అంత యాక్టివ్ పొలిటీషియన్గా ఉన్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ఇవాళ కొంత ఏపీ రాజకీయాలకు బాయ్ బాయ్ చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మీరు కూడా గల్లా జయదేవ్ ఎందుకు రాజీనామాలకు ఫుల్ స్టాప్ పెట్టాలని భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more please watch hashtag U.